అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు AP ప్రభుత్వం ఈ హెల్త్ కార్డుకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తయారు సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. మనకి నిన్న దీనికి సంబంధించినటువంటి సమాచారం రావడం జరిగింది. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సర్కార్ గుడ్ న్యూస్. ఏపీలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ ఈహెచ్ఎస్ సంబంధించి నిర్వహణలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఏడుగురు సభ్యుల కమిటీ ఏర్పాటు చేసింది. గత నెలలో ఉద్యోగ సంఘాలతో సీఎం ఇచ్చినటువంటి హామీ మేరకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సిఎస్ విజయానంద్ నేతృత్వంలో ఈ కమిటీ ఎనిమిది వారాల్లో ఈహెచ్ఎస్ పటిష్ట అమలుకై నివేదిక ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈ హెల్త్ కార్డు సంబంధించి దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. అయితే ఎక్కడ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వైద్యం అయితే అందడం లేదు. మనకి దీని మీద నానుడి కూడా ఉంది. మనకి ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఈ పళ్ళకి కళ్ళకి తప్పక ఈ హెల్త్ కార్డు ఎక్కడా కూడా ఉపయోగపడడం లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారితో ఉద్యోగ సంఘాలు చర్చించిన నేపథ్యంలో ఈహెచ్ఎస్ సంబంధించి పూర్తిగా దీన్ని మనం పూర్తిగా ఉద్యోగులకి లబ్ధి చేకూరే విధంగా దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఆరోగ్య శాఖ మనకి వైద్య ఆరోగ్య శాఖ ఈహెచ్ఎస్ కింద ఇరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నట్లుగా పేర్కొంది. ఆ లబ్ధిదారులందరికీ కూడా మంచి ఈ సానుకూలమైన నిర్ణయం వచ్చే విధంగా ఒక రిపోర్టు తయారు చేసి ముఖ్యమంత్రి గారికి సమర్పించే అవకాశం ఉంది. సమర్పించిన తర్వాత దీనిపైన AP ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని హెల్త్ కార్డులు పూర్తి స్థాయిలో అమలయ్యేదానికి బాధ్యత తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైనా ఇవి అమలవుతాయి లేదా చూడాలి.